మాకు నీళ్ళకి పరిశాన్ అవుతున్నది. చేనులకు పోయి ఇంటికి వచ్చిన దాకంటే మాకు ఇది అవుతున్నది. మరి దొరకక వచ్చినాయి. మరి తాగుదామంటే కూడా నీళ్ళు ఉండక వచ్చినాయి. వాళ్ళు పట్టించుకోక వచ్చిండ్రు. ఇట్లా పట్టించుకోక వచ్చిండ్రు. మాకు అండా పోయినా కూడా చేయకొచ్చారు. మాకు తాగదు ఒక బోర్ కూడా లేదు, ఏం లేదు.
ఎన్ని రోజుల నుంచి వస్తలేవమ్మా నీళ్ళు?
మాకు ఇప్పుడు ఏం లేదంటే ఇరవై రోజులు అవుతుంది.
మాకు నీళ్ళకు బాగా బాధ అవుతుంది. పన్నెండు ఒకటి అవుతుంది, ఒక్కొక్క నాడు అయితే రెండు మూడు అవుతుంది. తెల్లందాక మాకు నిద్రలు ఉంటలేవు, ఏమి ఉంటలేవు. ఎన్నో ఇట్లా భరించాలా? మాకు అధికారులు కూడా అసలే పట్టించుకుంటలేరు మా గురించి. ఎంత మన గ్రామ పంచాయతీకి వచ్చి చెప్తున్నాం కానీ మా గురించి పట్టించుకుంటలేరు. మాకు నిద్రలు ఉంటలేవు, ఏమి ఉంటలేవు. ఎంతగానో చూడాలి ఇట్లా ఎట్లా మరి? ఇది ఎండాకాలము, పిల్లలు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. పిల్లలు పెట్టుకొని పోతున్నాం, తిరుగుతున్నాం నీళ్ళకు అక్కడ ఇక్కడ. ఏసీ వాడపోయి పట్టుకొచ్చుకున్నందుకు పోయి మరి ఒకనాడు మేము మూడు ముగ్గురం ఆడి వాళ్ళం పోయి తిరిగి వచ్చినాం, చాలు చేసుకుంటామని బోరు అక్కడ బంద్ చేసిండ్రు. మొత్తం ఇటు నీళ్ళు లేకుండా మాకు రాకుండా బంద్ చేసేసిండ్రు. తిరిగి తిరిగి వచ్చినాం. తిరిగి వచ్చి మర్రా అట్లనే వండుకున్నాం నీళ్ళు లేక ఇక.
ఇక్కడ ఏదైతే అధికారులు ఉన్నారో ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళడం జరిగింది. అందరూ ఆడవాళ్ళు కలిసి గ్రామ పంచాయతీకి కానీ ఏదైతే మెయిన్ మెయిన్ లీడర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా కలవడం జరిగింది. అయినా కానీ సమస్యకు పరిష్కారం అయితే లేదు. ఈ సమస్య పరిష్కారానికి ఈ రోజు నుంచి కాదు కాక ప్రతి సంవత్సరం వచ్చే పరిష్కారమే. దీనికి శాశ్వత పరిష్కారము ఒక ఎమ్మెల్యే కానీ ఏదైనా కానీ చేసి ఈ శాశ్వత పరిష్కారానికి పాలు పంచుకుంటే అందరూ కూడా దీనికి కృతజ్ఞతలై ఉంటారు. ఎందుకోసం అని అంటే రాత్రి పగలు కష్టపడేటి వాళ్ళే ఉన్నారు ఇక్కడ. అందరూ పనులకు వెళ్ళాలి. రాత్రికి మూడు గంటలకు నాలుగు గంటలకు ఆడళ్ళు లైన్లతోటి బార్లతోటి కానీ ఇది చేసుకొని చేసుకుని బాగా ఇబ్బంది అవుతున్నది. నేను అధికారులకు కోరేది ఒకటే, ఏదైనా కానీ ఒక రెండు బోర్లు ఈ గల్లీలో వేసే శాశ్వత పరిష్కారం చూపించడం వల్ల అవుతారని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను.
కుబీర్లో వాటర్ సమస్యలు మా గల్లీలో చాలా రోజుల నుంచి, ఒక రెండు నెలల నుంచి వాటర్ సమస్యలు బాగా జరుగుతున్నాయి. మరి జీపీ నుంచి ఎన్ని సమస్యలు, ఇక్కడ నుంచి ఆడవాళ్ళు పోయి ఖాళీ బిందెలతో నిరసన తెలిపినా ఎవరు పట్టించుకుంటలేరు. మరి ఎలక్షన్లలో అందరూ లీడర్లు నేనున్నా నేనున్నా అమ్మా అంటున్నా ఓట్లు వేసుకుంటున్నా కానీ ఇప్పుడు ఒక బోర్ వేసుకునే అధికారులు ఎవరు వచ్చి పట్టించుకుంటలేరు. మరి వాటర్ సమస్య అయితే చాలా వస్తున్నది.
ఆడవాళ్ళు నైట్లో అసలు పంటలేరు. పన్నెండు గంటలు, రెండు గంటలు, మూడు గంటల నుంచి లేచి పాపం పిల్లగాళ్ళకి ఇడిసబెట్టి వాళ్ళు నైట్ అంతా నీళ్లు నింపుకోవడానికి అవుతున్నది. మళ్ళీ పొద్దు పొద్దుగల ఉపాధి హామీ అంటున్నారు, ఉపాధి హామీ పోవాలా, మళ్ళీ బీడీ కార్మికులు బీడీలు చేసుకోవాలా, మళ్ళీ చేనులో పని చేసుకోవాలా. చాలా ఆడవాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు. మళ్ళీ చాలా ఇబ్బంది అంటే చాలా ఇబ్బంది, వాటర్ గురించి అయితే చాలా ఇబ్బంది అవుతున్నది. మరి పరిష్కారం కావాలంటే అధికారులు వచ్చి దీనికి పరిష్కారం చేయాలా. లేనిచో రేపు సోమవారం రోజు ఒక సోమవారం నుంచి నేను నిరాహార దీక్ష చేస్తా అని నేను హెచ్చరిస్తున్నా.